గాయత్రీ మాత యొక్క ఉద్భవం గురించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ప్రధానంగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు ఆయనకు సాయపడటానికి శక్తి స్వరూపిణిగా గాయత్రీదేవి అవతరించిందని చెబుతారు. కొన్ని పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు యజ్ఞం చేస్తున్నప్పుడు ఆయన భార్య సరస్వతీదేవి పక్కన లేకపోవడంతో ఆయన యజ్ఞాన్ని కొనసాగించడానికి సృష్టించిన మరొక శక్తి రూపమే గాయత్రీదేవి అని అంటారు. ఈ కారణంగా ఆమెకు బ్రహ్మశక్తి అని కూడా పేరుంది. గాయత్రి మంత్రం దాని ప్రాముఖ్యత విశ్వామిత్ర మహర్షితో ముడిపడి ఉంది. తపస్సులో నిమగ్నమైన విశ్వామిత్రుడు ఈ మంత్రాన్ని లోక కళ్యాణం కోసం సాక్షాత్కరించుకున్నాడని చెబుతారు. ఆయన ఘోర తపస్సుతో గాయత్రీదేవిని ప్రసన్నం చేసుకుని లోకానికి ఈ మంత్రాన్ని అందించాడు. ఈ మంత్రం సకల దేవతల శక్తిని, జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. అందుకే దీనిని వేదమాత అని పిలుస్తారు. గాయత్రీ మాతకు 5 ముఖాలు, 10 చేతులు ఉంటాయి. ఈ 5 ముఖాలు పంచతత్వాలకు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం మరియు 5 వేదాలకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణవేదం, ఐదో వేదమైన ఆయుర్వేదం ప్రతీకగా చెబుతారు. గాయత్రీదేవి 10 చేతులలో శంఖం, చక్రం, గద వంటి వివిధ ఆయుధాలను ధరించి ఉంటుంది. ఈ ఆయుధాలు గాయత్రీదేవి శక్తికి చిహ్నాలు. హిందూ సాంప్రదాయంలో గాయత్రీ మాతను సాయంకాలం, ఉదయం మరియు మధ్యాహ్నం సంధ్యావందనం ద్వారా ఆరాధిస్తారు. గాయత్రి మంత్రజపం ద్వారా ఆరోగ్యం, జ్ఞానం, తేజస్సు మరియు ఆధ్యాత్మిక ప్రగతి లభిస్తాయని నమ్ముతారు. సృష్టికి, స్థితికి, లయకు సంబంధించిన త్రిమూర్తుల శక్తిని తనలో ఇముడ్చుకుంది గాయత్రీదేవి. అందుకే ఈ మాతను వేదమాతగా, బ్రహ్మశక్తిగా, సరస్వతి, లక్ష్మి, పార్వతీ రూపంగా కూడా పూజిస్తారు. గాయత్రి మంత్రం కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన వైజ్ఞానిక సూత్రం అని కూడా కొందరు పండితులు నమ్ముతారు. గాయత్రి మంత్రం కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, అది శక్తివంతమైన ధ్వని తరంగాల సమ్మేళనం. ప్రతి అక్షరానికి దానికంటూ ఒక నిర్దిష్టమైన కంపన శక్తి ఉంటుంది, అంటే ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఈ 24 అక్షరాలు శరీరంలోని 24 గ్రంథులను, చక్రాస్ను ప్రభావితం చేస్తాయని, తద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతారు.